Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి so open degree or open పీజీకి సంబంధించి సెమిస్టర్ వైజ్ ఎగ్జామినేషన్ యొక్క హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విధానానికి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా దీనికి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సో మేము ఇచ్చిన లింక్ అనేది మీరు క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లాలో కానీ లేదా అదర్ బ్రౌజర్స్లో కానీ ఓపెన్ చేసినట్టయితే సో మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా జస్ట్ త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మనం ఈ యొక్క త్రిబుల్ డాట్స్ పైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ ఈ విధంగా డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్న బాక్స్లో మీరు టిక్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా మీరు టిక్ మార్క్ చేసుకున్నట్టయితే మొబైల్ స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా డిస్ప్లే అవ్వడంతో పాటు సో మనకు సంబంధించి open degree or open P G యొక్క హాల్ టికెట్స్ అయితే ఈజీగా డౌన్లోడ్ చేయొచ్చు. సో ఈ యొక్క ఓపెన్ డిగ్రీ ఆర్ ఓపెన్ పీజీకి సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం అయితే సో మనకు క్యాండిడేట్ యొక్క అడ్మిషన్ నెంబర్ అయితే అవసరం వస్తుంది. అండ్ జస్ట్ ఇక్కడ వచ్చేసి మీరు ఓపెన్ డిగ్రీ అయినట్లయితే మీకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్లో లాస్ట్ సెవెన్ డిజిట్స్ అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఓపెన్ పీజీ స్టూడెంట్స్ అయినట్లయితే లాస్ట్ ఎయిట్ డిజిట్స్ అయితే టైప్ చేయాలి. అండ్ ఆ తర్వాత మీకు సెమిస్టర్ వైజ్ సంబంధించి ఆప్షన్ ఏదైతే ఉంటుందో మీరు ప్రజెంట్ ఎగ్జామ్ రాయాల్సింది దానికి సంబంధించిన ఆప్షన్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ మర్చిపోతే that is open degree అయినా ఓపెన్ పీజీ అయినా సో మీ యొక్క అడ్మిషన్ నెంబర్ని ఏ విధంగా రికవరీ చేసుకోవాలి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క అడ్మిషన్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. లేదా అప్లికేషన్ నెంబర్ మీ దగ్గర ఉన్నట్లయితే అప్లికేషన్ నెంబర్ ద్వారా కూడా మీ యొక్క అడ్మిషన్ నెంబర్ని అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని చూసి సో మీరు ఒకవేళ అడ్మిషన్ నెంబర్ మిస్ అయితే దాన్ని కనుక్కోండి. అండ్ ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క అడ్మిషన్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకోవాలి, సెమిస్టర్ అనేది చూస్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అండ్ అదేవిధంగా మీ యొక్క సెమిస్టర్ అనేది చూస్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి సో డిగ్రీకి సంబంధించి కానీ అండ్ పీజీకి సంబంధించి కానీ మీరు ఏ సెమిస్టర్ అయితే రాస్తున్నారో దాని యొక్క హాల్ టికెట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ యూజీ ఎగ్జామినేషన్ సంబంధించి హాల్ టికెట్ అంటూ సెమిస్టర్ వన్ అనేది ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, స్టూడెంట్ నేమ్ ఉంటుంది, ఫాదర్ నేమ్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మీరు ఏ మీడియం అయితే ఆ మీడియం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీటిని మీరు క్లియర్గా అయితే వెరిఫై చేసుకోవాలి ఫోర్ థింగ్స్ అనేది. అండ్ నెక్స్ట్ రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసి క్యాండిడేట్ యొక్క ఫోటో సిగ్నేచర్ అయితే ఉంటుంది, అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మనకు సంబంధించి సో ఏ పేపర్స్ అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారో ఆ పేపర్స్ సంబంధించి అండ్ ఆ పేపర్స్ ఏ డేట్లో కండక్ట్ చేస్తున్నారో ఆ పేపర్స్ యొక్క టైమింగ్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మీరు క్లియర్గా చూడొచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి మనకు బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, ఎవరైతే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మనకి ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మీరు టైమింగ్స్ అనేది వెరిఫై చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ పడింది అనే ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే ఉంటుంది, దాన్ని మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు.
అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ప్రజెంట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్న క్యాండిడేట్స్ ఉన్నారో మీరు ఫస్ట్ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు అక్కడ ఫోటో సిగ్నేచర్ డిస్ప్లే కానట్టయితే మీరే ఫోటో సిగ్నేచర్ అయితే దానికి అటాచ్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు క్యాండిడేట్ సంబంధించి ఐడి కార్డ్ అనేది ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో మీరు క్యాండిడేట్ యొక్క ఐడి కార్డ్ కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఐడి కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీకు సంబంధించిన ఐడి కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సో ఓపెన్ డిగ్రీ యొక్క హాల్ టికెట్ లేదా ఓపెన్ పీజీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే విధానం అయితే. సో డౌన్లోడ్ వచ్చేసి మనకు ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు ప్రింట్ తీసుకొని అండ్ మొబైల్ ద్వారా సేవ్ చేసుకోవడం కానీ లేదా ప్రింటర్స్ ద్వారా ప్రింట్ తీసుకోవడం కానీ అయితే చేయొచ్చు. సో ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.